హాయ్ అండి, welcome to our channel. వేసవిలో గుర్తొచ్చే పప్పు చిగురు పప్పు అండి. ఈరోజు అయితే చిగురు పప్పు చేసేస్తున్నాను. నేనైతే ఇలా చేశాను, మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. సూపర్గా ఉంటుంది టేస్ట్ అంతా. చిగురు ఎప్పుడంటే అప్పుడు దొరకదు కదండి, వేసవిలో మాత్రమే దొరుకుతుంది కదా. నేనైతే చిగురు పప్పు చేస్తున్నా ఈరోజు. ఈ పప్పుకి బ్యాళ్ళు ఎక్కువ తీసుకోండి, ఎక్కువ పప్పు కాదు కాబట్టి బ్యాళ్ళు ఎక్కువగా తీసుకోండి. ముందుగా బ్యాళ్ళు తీసుకోండి, శుభ్రం చేసుకొని కడుక్కోండి. ఇవి వంకాయలండి, పెద్ద వంకాయలు ఒక 4 తీసుకోండి, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలండి, ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి, పసుపు, ఎల్లిపాయలు ఒలిచి ఇలా వేసుకోండి. కారం వేసుకోండి ఇలా. ఇది పప్పు ఎక్కువ కాదు కాబట్టి బ్యాళ్ళు ఎక్కువగా తీసుకోండి. జీలకర్ర కొంచెం వేసుకోండి. చిగురు ఇలా నీట్గా ఒలుచుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకొని వేయండి. ఈ పప్పులోకైతే టమోటాలు, చింతపండు వేయటం లేదు. చింతాకు ఎక్కువగా ఉంటే అవన్నీ అవసరం లేదు. ఇలా నూనె వేసుకోండి, పొంగదు కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు. నూనె తప్పకుండా వేసుకోండి, లేదంటే పొంగుతుంది కారం అంతా. చూడండి, ఇలా మూత పెట్టుకొని పెట్టుకోండి స్టవ్ పైన. ఒక 3 విజిల్లు రానిచ్చి రాముకోండి. ఉడికిందండి, నేనైతే రాముతున్నాను. చాలా మెత్తగా రామద్దండి, ఇలా కొంచెం బ్యాళ్ళు బ్యాళ్ళే ఉండాలి పప్పు, మెత్తగుంటే బాగుండదు, చిగురు పప్పు కదా. చూడండి, ఇలా రాముకోండి, కొంచెం బ్యాళ్ళు బ్యాళ్ళు రామడం అయిపోయింది. తిరువాత పెట్టుకుందాము. ఈ చిగురు ఆరబెట్టుకొని కానీ నిల్వ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు మనం చిగురు పప్పు. మేమైతే అలాగే చేసుకుంటాము. చిగురు కొంచెంగా ఉన్నప్పుడు ఒక 2 టమోటాలు వేసుకోవచ్చు. మాకైతే చిగురు ఎక్కువ ఉందని నేను అవన్నీ వేయటం లేదు. ఎల్లిపాయలు వేసేసాను, ఎండుమిర్చి కూడా వేసాను. ఎండుమిర్చి తప్పకుండా వేసుకోవాలి. కరివేపాకు వేసాను. తర్వాత అయితే అయ్యిందండి, పప్పులోకి వేస్తాను.
చూడండి, ఇలా వచ్చింది పప్పు, చాలా టేస్టీగా ఉంది. రోజు తినే పప్పు కంటే చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మామిడికాయ పచ్చడి నంజుకోవటానికి చిగురు పప్పు అండి. చిగురు పప్పు ఇష్టం లేని వాళ్ళే ఉండరు, అందరూ ఇష్టపడతారు చిగురు పప్పుని. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పప్పుతో ఒకసారి, మామిడికాయ పచ్చడితో ఒకసారి తినేసేయండి. Bye friends, subscribe.